ఈరోజు మీ గ్రామానికి వచ్చి మరి ఇంత ఎర్రటెండల మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినట్టు అనుకుంటున్నా, కానీ తప్పట్లేదు. మరి మీకు అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన గ్రామంలో ఇలా దగ్గర దగ్గర ఇప్పుడు మనకి సత్లాపూర్ తాండా రోడ్డు 1,50,00,000తోని, అదేవిధంగా ఇక్కడ మన నూతన గ్రామ పంచాయతీ భవనం కట్టుకుంటున్నాం. పాతది ఎప్పటిదో ఉంది. మరి ఇంత పెద్ద గ్రామంలో మరి కొత్త గ్రామ పంచాయతీ ఉండాలని చెప్పి ఒక 20 లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ భవనము, మరి అక్కడ తాండాకు సీసీ రోడ్డు, ఇంకా మళ్ళా ఇంకా ఎస్సీ సప్లాన్లో ఒక 20 లక్షలు. సో ఇవన్నీ కూడా మొత్తం కలిసి 2,09,45,000 రూపాయలు మీ గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. సో సరే, ఇంకా కొన్ని ఉన్నాయి చేయాల్సినవి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కావాలన్నారు, నేను చూశాను, ల్యాండ్ బాగుంది, మంచి గ్రామాలు అందరికి పనికి వస్తుంది. తర్వాత ఇక్కడ మనం వచ్చే దారిలో ధర్మారం రోడ్డుకు ఒక మలుపు దానికి కావాలన్నారు. మళ్ళీ ఇంకొకటి చెరువు, ఈ కెనాల్ కిందకి వెళ్ళి చెరువు నీళ్లు రావట్లేదు, దానికి 3 తుమ్ములు కావాలా అని చెప్పి అంటున్నారు. తర్వాత ఇక్కడ అలుగు కూడా, మళ్ళీ అలుగు మీద కూడా సబ్వే చిన్నగా ఉంది, అది ఇంకా వెడల్పు కావాలా. ఈ రోడ్డుకి ఇప్పుడు మనం ఏదైతే రోడ్డు శాంక్షన్ అయిందో దానికి కావాలంటున్నారు. తర్వాత కుల సంఘాలకు, వివిధ కుల సంఘాలందరికీ కూడా కమ్యూనిటీ హాల్స్ కావాలని అంటా ఉన్నారు. తప్పకుండా విడతల వారీగా అన్నీ చేసుకుందాం. ఈ ముఖ్యంగా నేను కమ్యూనిటీ హాల్ ఈ కాన్సెప్ట్ అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నేను కోరుకునేది అన్ని చిన్న చిన్న కులాల ద్వారాగా కులానికి ఒక 2 చిన్న చిన్న సంఘాలు పెట్టుకొని హాళ్ళు కట్టుకునే బదులు ఊరికొక కమ్యూనిటీ హాల్ ఉంటే, అంటే ఒక గుడి, ఒక బడి, ఒక హాస్పిటల్, ఒక కమ్యూనిటీ హాల్, ఒక డంప్ యార్డు ఇట్లా ఉంటే గ్రామస్తులు అందరూ కూడా పనికొచ్చే విధంగా ఉండాలి. అది మరి అది మంచిగా 1 ఏకర్ జాగుంది. సో తప్పకుండా నా వంతు కృషిగా మీకు ఏదో రకంగా ఇక్కడ దాన్ని కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం త్వరలోనే. అయితే ఇంకా అన్నీ కూడా ఉన్నాయి, అన్నీ కూడా ఇంపార్టెంట్ సమస్యలే. మరి తప్పకుండా ఇంకా రాబోయే కాలంలో అవన్నీ కూడా చేసుకుందామని చెప్పి ఈ ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడతాను, ఇక్కడ R&B మంత్రి వాళ్ళతో మాట్లాడతాం, మన అధికారులతో మాట్లాడదాం, ఎట్లా చేద్దామని చూద్దాం, చేసుకుందాం. అయితే ముఖ్యంగా ఇక్కడ మీ దగ్గరికి ఇంకొక 2-3 విషయాలు చెప్పాలా. గతంలో లైబ్రరీ చైర్మన్ బాగా ఇంట్రెస్ట్ ఉన్నాడు, మీకు కావాలంటే మీకు ఒక సెంటర్ ఇప్పిస్తాము. ఎందుకంటే ఇంట్రెస్ట్ అంటేనే మరి అది ఎంప్లాయీస్, తర్వాత ఎడ్యుకేషన్, చదువు, సో విద్యార్థులు అంతా ఉన్నారు కాబట్టి బాగా అంటే ప్రోగ్రెసివ్ విలేజ్ కాబట్టి మరి గ్రంథాలయం కావాలంటున్నారు, చాలా సంతోషం. గ్రంథాలయం కూడా నేను ఇప్పించే ప్రయత్నం చేస్తాం. అది కాకుండా మీకు గతంలో మెంట్రాజ్పల్లి గ్రామంలో అందరికి కూడా ఎవరైతే ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్పారు. అయితే మరి మీకు అందరు కూడా తెలుసు, ఏ ఒక్క ఊళ్ళో కూడా ఎక్కడ కూడా ఇల్లు కాలే. ఇక్కడ నడిపల్లిలో ఇల్లు స్టార్ట్ చేసి అది పునాదులే ఉన్నాయి. 15 ఏళ్ళు ఎప్పుడు అప్పుడు కవిత ఎంపీ ఉన్నప్పుడు 2015లో స్టార్ట్ చేస్తే ఇవాళ మనం ఎంత అయింది, 25 ఉన్నాం. 25 అంటే మరి 15కు 25కు 10 ఏళ్ళు అయిపోయింది. ఇంకా అవి అక్కడ మేకలు ఉంటున్నాయి, మనుషులు కాదు. సో ఈ విధంగా అట్లా ఉన్నటువంటి పరిస్థితులలో మనం ఆ రోజు ఎన్నికల్లో మీ గ్రామానికి వచ్చినప్పుడు నేను 2023 డిసెంబర్లో నేను ఎన్నికలు నిలబడ్డప్పుడు మీకు చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉంటుంది, తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. గతంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే మీకు అందరు కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఇప్పుడు రాబోయే కాలంలో ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా ఇల్లు ఇస్తాం. ఇల్లు లేని మరి భూమి లేని వాళ్ళకు కూడా ప్లాట్లు ఇస్తాము, ఈ ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇవాళ మనకు ఇల్లు వచ్చినాయి, 3500 ఇల్లు మన కాన్స్టిట్యున్సీకి వచ్చినాయి. ఇవాళ మన మెంట్రాజ్పల్లి గ్రామంలో ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు ఎవరెవరైతే ఇల్లు కట్టుకుంటారో భూములు ఉండి వాళ్ళందరూ కూడా ఇల్లు ఇస్తాం. కాకపోతే మీరు ఎలిజిబుల్ ఉండాలి. ఇల్లు ఉన్న వాళ్ళు ఇంకో ఇల్లు కట్టుకుంటే ఇవ్వమంటే ఇయ్యం, ఇక అది ఎవరైనా ఉండని మా సుఖపడి ఉండని కూడా ఇయ్యం. అర్థమైందా? సో ఇల్లు లేని వాళ్ళకు, పేదరికంలో ఉన్న వాళ్ళకు మాత్రమే, ఇల్లు లేని వాళ్ళందరూ కూడా మీరు భూమి పూజ చేసుకోండి, మీరు లిస్టు రాసుకొని ఇవ్వండి. ఇందిరమ్మ కమిటీల ద్వారా 3-4 రోజుల్లోనే అది ఫైనల్ చేసి ఒక వారం 10 రోజుల్లోనే మీకు ప్రొసీడింగ్ ఇస్తాం. సో అందరు కూడా ఇల్లు కట్టుకోండి. ఇక రెండో స్టేజ్లో ఎవరికైతే కొంతమంది పాపము జాగా కూడా లేదు, ఇల్లు లేదు, జాగా లేదు, ఏదో కిరాయినాలు ఉంటుండ్రు, వాళ్ళకు కూడా రెండోసారి విడతలో మరి మన ప్లాట్లు ఇచ్చేసి 75 గజాల ప్లాట్లు ఇద్దామని ప్రభుత్వం నిర్ణయించింది. 75 గజాల ప్లాట్లు ఇచ్చి దాంట్లో కూడా ఇల్లు కట్టిస్తాం. దీంట్లో ఏం డోకా లేదు. నాకు తెలిసి మెంట్రాజ్పల్లి గ్రామంలో ఇంకా రాబోయే ఎన్నికల వరకు ఏ ఒక్క పేదవాడు కూడా ఈ ఇల్లు లేకుండా ఉండకూడదు. పక్కా ఇల్లు అందరికీ ఉండాలి. అదేవిధంగా ఈ గ్రామం అంటే నాకు చాలా ప్రేమ. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ గ్రామం నుండే ఇక్కడ మన డిచ్పల్లి మండలం ఏదైనా చేస్తే మెంట్రాజ్పల్లి చేస్తారు, లేదంటే కొరట్పల్లి చేస్తారు. ఎందుకంటే ఉద్యమాల గడ్డ ఇది, చరిత్ర అంటే చాలా చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం. మరి ఈ గ్రామం మీద నాకు ఎక్కువ మక్కువ ప్రేమ. మీకు తప్పకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎక్కడైతే సీసీ రోడ్స్ లేవు, ఎక్కడైతే డ్రైనేజీలు లేవో ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాబోయే కాలంలో మీకు అన్నీ కూడా చేసి పెడతాం, అదేం అనుమానం లేదు. ఇంకో విషయం, గతంలో ప్రభుత్వం చెప్పింది మీకు రేషన్ కార్డులు ఇస్తాం, సన్న బియ్యం ఇస్తామని చెప్పారు. ఇవాళ ఎంతమంది రేషన్ కార్డులు రాని వాళ్ళు ఉన్నారో అందరికీ కూడా మనము రాబోయే ఒక నెల రోజులలోనే రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. అది కూడా రేషన్ కార్డు కాదు, అది ఫ్యామిలీ డిజిటల్ కార్డ్.
అంటే మన కంప్యూటర్ చిప్ లాగా ఒకటి మన సెల్ ఫోన్ చిప్ లాగా ఉంటుంది, దాన్ని కూడా ఆధార్ నంబర్ లాగా దానికి కూడా ఒక నంబర్ ఉంటుంది, ఆధార్ లింక్డ్ ఉంటుంది. అది దాంట్లో ఏంటంటే మీ కుటుంబానికి సంబంధించిన అన్ని వివరాలు దాంట్లో ఉంటాయి. మీరు ఆర్టీసీ ఉచిత ప్రయాణం చేస్తున్నారు, దాన్ని వాడుకోవచ్చు. 200 యూనిట్ల కరెంటుకు వాడుకోవచ్చు. 500 రూపాయల సిలిండర్ అయితే సబ్సిడీతో దానికి వాడుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లుకు వాడుకోవచ్చు, తెల్లారి సన్నబియ్యంకు వాడుకోవచ్చు, ఆరోగ్యశ్రీకి వాడుకోవచ్చు, అన్నిటికీ వాడుకోవచ్చు. దాంట్లో మళ్ళీ ఎట్లుంటుందంటే ఒక ఆడపిల్ల మన ఇంట్లో పెరిగింది, 5 ఏళ్ళు అయినాక పెళ్లి చేసి అత్తగారింటికి పంపించినాం. ఇక్కడ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది, అక్కడ యాడ్ అవుతుంది. అత్తగారింట్లో యాడ్ అవుతుంది, ఆమె పేరు ఇక్కడ డిలీట్ అయిపోతుంది. అట్లా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతోని మనము డిజిటల్ కార్డు తయారు చేస్తూ ఉన్నాము. దాన్ని ఫ్యామిలీ డిజిటల్ కార్డు అంటారు. అది 100కి 100% అందరికీ ఇస్తాం, అర్హులందరికీ. ఇవాళ మనకు కొత్తగా అప్లికేషన్స్ అడిగినా మనం అడిగితే 40 లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి కొత్తగా రేషన్ కార్డు. 10 ఏళ్ళు ఒక్క కార్డు ఇయ్యలే. మళ్ళీ కార్డులు ఇస్తాం, కార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా సన్నబియ్యం. గతంలో చెప్పారు, మాటలు మస్తు చెప్పారు. కేసీఆర్ అన్నాడు నా మన్మడు ఏం తింటాడో మరి పేదోడు బిడ్డ కూడా అదే తినాలని మాట్లాడారు. కానీ ఎక్కడ 10 ఏళ్ళ అమలు కాలే అది. అలా మన్మడికి వాళ్ళకు 10-10 ఫామ్ హౌస్లు అయిపోయినాయి, కవితకు ఫామ్ హౌస్లు అయిపోయినాయి, మరి హరీష్కు ఫామ్ హౌస్లు, కొడుకు ఫామ్ హౌస్ అయిపోయింది. కానీ ఇక్కడ పేదోనికి ఇల్లు రాలే, పేదోనికి సన్నబియ్యం రాలే. ఇవాళ మనం ఇచ్చిన సన్నబియ్యం ఇక్కడ తక్కువ పండుతుంది మన తెలంగాణలో. అయితే మరి రైతులను సన్నబియ్యం పెట్టమని చెప్పి, వడ్లు పెట్టమని చెప్పి వాళ్ళకి 500 రూపాయల బోనస్ ఇచ్చి మరి ఇలా సన్న బియ్యమే ఉన్నది. ఇప్పుడు ఇలా మీకు వెంకటేశ్వర శ్రీనివాసరెడ్డి గారు చెప్పాలి, 80% సన్న బియ్యమే ఇలా కొలుసుకుంటున్నారు. మన దాంట్లో కూడా ఈసారి కూడా 500 రూపాయల బోనస్ కూడా ఇస్తున్నాం మీకంటే. ఇప్పుడు ప్రతి పేదవానికి ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున 52 రూపాయలు మనం కొని మీకు ఇస్తున్నాం. పేదవాడు కూడా కడుపు నిండా 3 పూటలు సన్నం బియ్యంతో తినాలని మేమందరం మరి సన్న బియ్యం ఎట్లుంటుందో చూద్దాం, మరి మన ఇంటికాడ ఉన్నట్టే ఉంటుందా లేదా అని చెప్పి మేము మన కాలూరులో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు మేము కాలూరులో మేము పోయినాం. పోయి ఒక దళితవాడల పాపం అమ్మతోని వంట చేయించుకొని సన్న బియ్యంతో మేము ఇచ్చిన బియ్యం అంటే మన రేషన్ బియ్యంతోనే వండుకొని తింటే ఎంత మంచిగా ఉందంటే, అంటే నిజంగా ప్రేమతో వండి పెట్టిన వాళ్ళు నిజంగా గర్వంగా చెప్తా ఉన్నాం, మేము అందరం కూడా కడుపు నిండా మంచిగా తిని వచ్చినాం. ఆ విధంగా అందరూ కూడా మీరు ప్రతిరోజు మీ పిల్లలు హాస్టల్లో ఉండే పిల్లలు కానీ, మరి కాలేజ్ స్కూల్లో మిడ్ డే మీల్స్ కానీ, అదేవిధంగా మీ ఇంట్లో మీరు కూడా 3 పూటలు మరి సన్న బియ్యంతో భోజనం చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం. ఇది చరిత్ర. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఈ స్కీమ్ లేదు సుమా, బీజేపీ రాష్ట్రాలలో అయితే అసలే లేదు. కాబట్టి అయితే ఈ విధంగా కాకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు చెప్పినాము, ఇది చెప్పినాము, మరి భూభారతి కూడా ఇవాళ ఈ రైతులందరూ కూడా నేను చెప్తా ఉన్నాం, ఏ సమస్య ఉన్నా గతంలో ధరణి చెప్పిర్రు, ధరణి పేరు మీద ఎన్ని అవకతవకలు జరిగినాయి, ఎంత జరిగింది, మరి ఇక్కడ గోవర్ధన్ ఎంత సంపాదించుకున్నాడు అప్పుడు, మరి కేటీఆర్ ఫ్యామిలీ కేసీఆర్ ఫ్యామిలీ ఎంత సంపాదించుకున్నాడు, ఎన్ని భూములు సెటిల్మెంట్ చేసి మొత్తం మా దగ్గర లెక్క ఉన్నది. అంటే అంత దొంగల రాజ్యం లాగా భూములు పంచుకొని మరి 40% 50% సెటిల్మెంట్ హైదరాబాద్లో చేసి అదొక పెద్ద స్కాండల్. అది ధరణి అంటే ఇది కాళేశ్వరం కంటే పెద్దది కాదు. కాళేశ్వరం ఏమో 90,000 కోట్ల అవినీతి జరిగింది, కానీ ఇలా 1,00,000 కోట్ల కంటే పైననే ఏడవ తాడు అసైన్ భూములు డిస్ప్యూటెడ్ ల్యాండ్ల పేరు మీద చెప్పి ఏ భూమి డిస్ప్యూట్ అసైన్ భూమి ఉన్నదనుకో దాన్ని డిస్ప్యూట్లో పెట్టిండ్రు. దేవాదాయ భూములు, వక్స్ భూములు, అంటే బోడు భూములు, రకరకాలుగా అన్ని అప్పుడు ఇనాం భూములు ఉండే. హైదరాబాద్ చుట్టుపక్కల నిజాం ఇచ్చినటువంటి ఇనాం భూములు ఉండే, అవి కూడా మొత్తం అన్ని కూడా డిస్ప్యూట్లో పెట్టేసి మరి అరే హైదరాబాద్ ఎంత ఉంటుంది భూమి మీకు తెలుసు కదా, కోట్లు ఉంటుంది, ఒకటి 10 కోట్లు 20 కోట్ల ఎకరాల భూములు అవన్నీ కూడా మొత్తం కూడా ఇలా అంటే ఒక సెటిల్మెంట్లు చేసుకొని పైసలు సంపాదించుకున్న తరుణంలో ఇవాళ మన మెంట్రాజ్పల్లి కూడా నాకు తెలిసి ప్రతి రైతు ధరణితో ఇబ్బంది పడ్డాడు. ఆ రోజు మాట్లాడిన ధరణి తీసుకుపోయి మనం బంగాళాఖాతంలో వేయాలని ఆ రోజు కేటీఆర్ అన్నాడు, కేసీఆర్ అన్నాడు, ఏ ధరణి అంటే బంగారం లాంటిది, మాకు పైసలు వచ్చేది, మేము ఎట్లా తీసేస్తాము, అవసరం ఉంటే కాంగ్రెస్ పార్టీనే బంగాళాఖాతంలో కలపమన్నారు. కానీ ఏమైంది, ప్రజలు తీసి టీఆర్ఎస్ పార్టీని బంగాళాఖాతంలో కలిపారు. ఇవాళ మళ్ళీ మాట్లాడుతున్నారు, ఇక వచ్చి మెల్లగా మళ్ళీ అంటే ఏమంటారు వాల్ రైటింగ్ రాస్తున్నారు ఇంకేదో చేస్తామని. ఇవాళ 27వ తారీఖు నాడు వాళ్ళది పార్టీ పుట్టినరోజు అని చెప్పి మందిని రండి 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 అని చెప్పి ఇలా ఊర్లో తిరుగుతూ ఉన్నారు, ఎవడు పోతలేడు. అంటే ఇక కవిత కూడా తిరుగుతున్నది బీసీ ఎజెండా పట్టుకొని. ఇవాళ నువ్వు 10 ఏళ్ళ అధికారంలో ఉండి బీసీలకు ఏం చేయలేదు, ఇద్దరు మంత్రులకు ఇవ్వలేదు బీసీలను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు చెప్పాలి, మెంట్రాజ్పల్లి చాలా ప్రోగ్రెసివ్ విలేజ్. ఇవాళ కులగణన చేసినాం 100 సంవత్సరాల తర్వాత బీసీల జనాభా 56% ఉన్నదని తేల్చినాం. తేల్చి వాళ్ళకు 27% నుండి 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి చట్టబద్ధత చేసింది. ఇలా అసెంబ్లీలో బిల్లు పెట్టింది. అయితే ఏంటంటే అది ఇక రాజ్యాంగంలో బీసీలకు రిజర్వేషన్ లేదు కాబట్టి మనం రాజ్యాంగ సవరణ చేయాలి, ఆర్టికల్ 9లో దాన్ని పెట్టాలని చెప్పి మనం బిల్లు డైరెక్ట్ పార్లమెంటుకు పంపించినాం. ప్రధానమంత్రి మన ఏది ప్రైమ్ మినిస్టర్ మన రాష్ట్రపతి గారు కూడా పంపించారు. ఇవాళ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది మొన్న, ఏమని ఇచ్చింది, రాష్ట్రపతి అయినా పర్వాలేదు, ఇక్కడ గవర్నర్ అయినా పర్వాలేదు, 90 రోజులలో వాళ్ళు ఏదో ఒకటి చెప్పాలి, ఆ బిల్లు నానబెట్టడానికి లేదు. ఇక రేపు తీసుకుంటా నిర్ణయం ఎల్లుండి తీసుకుంటా అని చెప్పి సంవత్సరం కొద్ది నానబెట్టడానికి లేదు. బిల్లు పాస్ చేస్తావా చెయ్యి, లేదంటే ఎందుకు చేస్తలేవో చెప్పు, కానీ 90 రోజులలో చెప్పాలన్నారు. ఇప్పుడు మనం చూద్దాం ఏమవుతుందో. మోడీకి అయితే ఏం ఇంట్రెస్ట్ లేదు. మరి బీజేపీ అంటేనే అది ఇక అంటే బడుగు బలహీన వర్గాల వ్యతిరేక పార్టీ. ఇవాళ వాళ్ళు బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామా బాబు, మరి మీరు పార్లమెంట్లో కానీ ఆర్టికల్ 9లో పెట్టుండ్రు ఇప్పుడు రాజ్యాంగంలో అంటే పెడతలేరు. ఇవాళ ఎస్సీ కేటగరైజేషన్ కూడా చాలామంది చాలా ఉద్యమాలు జరిగినాయి. పాపం ఇప్పుడు ఏంటంటే మన అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఏమున్నది మీకు అందరూ కూడా తెలుసు. అందులో ఏమన్నారు, అందరికీ కూడా సమాన హక్కులు, ఆ అంబానికైనా అంతే, పేదోనికైనా అంతే, ఆయనకు ఒకటే ఓటు, మనకు ఒకటే ఓటు, మనకు మాట్లాడే హక్కు ఉంది, మనకు మాట్లాడే హక్కు ఉంది. ఏదైనా అంతే, ప్రాథమిక హక్కులు అందరూ సమానం. అదేవిధంగా అందరికీ కూడా సమాన అవకాశాలు అన్నాడు. మరి సమాన అవకాశాలు రావాలని అంటే మరి వాళ్ళ జనాభా ఎంత ఉందో వాళ్ళకి అంత రావాలి కదా. కాబట్టి ఇవాళ మనం ఎస్సీ కేటగరైజేషన్ కూడా సుప్రీంకోర్టు డిసిషన్ రాగానే ఆగస్టు 1 నాడు డిసిషన్ వచ్చింది. ఆగస్టు 1 నాడు ముఖ్యమంత్రి గారు అక్కడ అసెంబ్లీలో మాట్లాడి ఇవాళ మన దానికి ఒక చట్టరూపం తీసుకొచ్చి ఒక జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది మన అంబేద్కర్ గారి జయంతి రోజు. ఇవాళ మన రాబోయే కాలంలో వాళ్ళకి విద్యా సంస్థలలో కానీ, ప్రభుత్వ ఉద్యోగులలో కానీ, మన అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వబోతా ఉన్నాం మనం. ఈ విధంగా జనాభా ఎంత ఉందో అంత ఇప్పుడు ఎస్టీలకు 10% ఉందని తెలిసిన మనం 10% రిజర్వేషన్ ఇస్తా ఉన్నాం. లేకుంటే ఇప్పుడు రాజ్యాంగంలో ఏం రాసిందో మొట్టమొదటిసారిగా మనము ఇలా మనము తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. కాబట్టి అంటే ఇలాంటి ప్రభుత్వం ఇలా ముఖ్యంగా ఇక మహిళల గురించి చెప్పాలి. ఆ రోజు చారణ మితి అన్నారు, ఎక్కడ కూడా ఒక చారణ మితి మాకు కాలేదు. ఇవాళ మేము 20,000 కోట్లు పెట్టినాం సంవత్సరానికి. 5 సంవత్సరాలకు 1 లక్ష కోట్లతోని కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి ఇవాళ మనకు దగ్గర దగ్గర 70 నుండి 75 లక్షల మంది మహిళలు ఐకేపీలో కానీ అంటే మహిళా సమైక్యలలో ఉన్నారు ఇందిరాక్రాంతి పథకంలో. వాళ్ళని ఇంకా సంఖ్య పెంచాలి అని చెప్పి కోటి మంది మహిళలను మనము తీసుకొని వాళ్ళ అన్ని రంగాలలో వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మీకు తెలుసు, మీరంతా కూడా ఆర్టీసీ బస్సులో ఓనర్.